తన భాగవతాన్ని ఈ కోదండరాముడికి అంకితం కూడా ఇచ్చారు. ఈ ఆలయంలో ప్రధానంగా చెప్పుకోదగిన విశేషం ఏంటంటే ఒకే శిలలో రాముడు, సీత, లక్ష్మణుడి విగ్రహాలు చెక్కబడి ఉన్నాయని మనం ఇందాకే మాట్లాడుకున్నాం. దేవాలయ మూల విగ్రహంలో రాముడి విగ్రహం పక్కన హనుమంతుల విగ్రహం లేని రామాలయం ఇదొక్కటే భారతదేశంలో ఉంది. మనం ఎంత చూసినా కూడా తనివి తీరనంత అందంగా ఉంటుందన్నమాట. చాలా చూడటానికి చాలా అందంగా, ఆశ్చర్యంగా మనకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా శిలలు అలాగే శిలా ఫలకాలు మనకి దర్శనమిస్తాయి. మేము ఈ ఆలయాన్ని 2024 మార్చిలో దర్శించుకున్నాం. మా అబ్బాయికి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత. ఇక్కడ మనకు ఫ్రేమ్లో కనిపిస్తున్న పిల్లలంతా 10th class విద్యార్థులు అనమాట. వాళ్ళ హాల్ టికెట్స్ దేవుడి దగ్గర పెట్టి దర్శనం చేసుకోవడానికి వచ్చారట. యూట్యూబర్ అనగానే నాతో వచ్చి కాసేపు ఫోటోలు తీసుకొని మాట్లాడారట.